నాలో మైమరపు నాకే కనుసైగ చేసే ఇలా, ప్రాయం పరదాలు తీసే పరుగందుకుంటే ఎలా? నాలో నాకే ఏదో తడబాటే. పాత పూల గాలి పాడుతుంటే లాలి, కొత్త జన్మలాగా ఎంత చక్కగుందే. చందమామ జారి చెలిమిలాగా మారి గోరు ముద్దలాగే పెట్టినట్టు ఉందే. నన్ను గారం చేసే బాటసారి ఎవరోయి, నేను మారం చేస్తే నవ్వుతాడో ఎందుకోయి. నా స్వరం నన్నే కొత్తగా ఏ అని పిలిచే తరుణం ఇలా ఈ క్షణం శిలై మారితే లిఖించాలి ఈ జ్ఞాపకం. నువ్వు నన్ను చూసే చూపు నచ్చుతుందే, నెమలి పించమల్లే నన్ను తాకుతుందే. తేనెటీగ భారం దగ్గరైన దూరం, సాగినంత కాలం సాగని ప్రయాణం దాచిపెట్టే నువ్వే కొల్లలోనే తొంగి చూసే సిగ్గు మొగ్గైపోయి గుండెలోనే పువ్వు పూసే. నా ముఖం నాకే ముద్దుగా చూపెనే గదిలో అద్దం, నిజంగా ఇది భలేగున్నది. ఈ తైతక్క నాకెందుకో ఆశలన్నీ మళ్ళీ ఊసగుచ్చుతుంటే ఉన్న పాటు నేనే తుళ్ళి పడుతూ ఉన్నా. వయసు నన్ను గిల్లి కాస్త ముందుకెళ్ళి ఊసులాడబోతే ఎందుకు ఆపుతున్నా?